సముద్రమును శోభి శోభింప చేసినవి. కొందరు నూరు యోజనముల దూరము కూడా కొలత దారమును పట్టుకొని చుండిరి. ఎన్ని యోజనాలు? అన్ని వైపులా పడుచున్న పర్వతములు సముద్రమును శోభింపజేసినవి. కొందరు నూరు యోజనముల. చదివినంతా కూడా రామాయణంలో యాభై మూడో శ్లోకం అండి. యాభై మూడో శ్లోకం యాభై మూడో శ్లోకం నుండి చదువుకున్నట్లే యుద్ధకాండ, మళ్ళీ క్లియర్గా చెప్పకపోతే మీరు చదువుకోలేరు కదా. యుద్ధకాండ యాభై మూడవ శ్లోకంలో నుండి యుద్ధకాండ ఇరవై రెండో అధ్యాయం, యుద్ధకాండ ఇరవై రెండో అధ్యాయము యాభై మూడవ శ్లోకం నుండి చదువుకున్నట్లయితే ఉంటుంది అక్కడ మ్యాటర్. రామాయణంలో ఏముందంటే క్లియర్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఓపికతో చూడండి. కట్టడాలు ఎలా, రామసేతు ఎలా కట్టారంట
భారత్ శ్రీలంక మధ్య ఉండే ఈ వంతెన పొడవు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర ఉంది. దీని ఎత్తు సముద్ర గర్భం నుంచి ఎనిమిది మీటర్లు ఉన్నట్లు నిర్ధారించారు. ఈ వంతెన తమిళనాడులోని రామేశ్వరం ద్వీపం ఆగ్నేయ దిక్సూచిలోని ధనుష్కోడి నుంచి శ్రీలంక మన్నారం ద్వీపంలోని తలైమన్నార్ వాయువ్య దిశ వరకు విస్తరించి ఉంది. దీనిని సున్నపురాతితో నిర్మించినట్లు తెలుస్తున్నారు. ప్రస్తుతం ఈ వంతెన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం నీటిలో మునిగి ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు.
క్యాన్సిల్ చేసి విన్నారు కదా.